హలో అండి, welcome back. One more beautiful saree అండి. Pure mashru satin silk saree. Colour అయితే చాలా బాగుంది, మంచి trending bright orange colour. Saree అంతా మిడిల్ పార్ట్ మొత్తం కూడా పటోలా ప్యాటర్న్లో మీనాకరీ వీవింగ్ ఉంటుందండి. చాలా యూనిక్గా ఉంది శారీ అయితే. అండ్ బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేసి ఈక్వల్ లెంత్తో జరీ బార్డర్స్ అయితే ఉంటాయి. అండ్ it's beautiful rich pallu. And blouse వచ్చేసి బుటీస్ కాన్సెప్ట్లో బ్లౌజ్ ఉంటుంది విత్ సేమ్ బార్డర్. ఫ్యాబ్రిక్ అయితే వెరీ లైట్ వెయిట్గా శారీ చాలా యూనిక్ అండ్ గ్రాండ్ లుక్తో ఉంది. ఈ ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సీజన్కి perfect saree. Don't miss this collection, grab it soon.
Hi everyone, exclusive Kota cotton sarees అండి. ప్యూర్ ఐటమ్, మంచి పార్టీ వేర్ కలెక్షన్. మనకు ఆల్ ఓవర్ ఇలా సిల్వర్ రౌండ్ బుటీస్ అన్నది వస్తాయండి. అండ్ పైన వచ్చేసి మనకి స్మాల్ జరీ బార్డర్. అండ్ శారీ అయితే సూపర్ ఉందండి, చాలా ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా డార్క్ గ్రీన్కి pink colour border and pink colour పళ్ళు. చూడండి చెక్స్ ప్యాటర్న్లో ఎంత డిజైనర్గా బాగుందో, చాలా బాగుంది విత్ నైస్ టాజిల్స్. అండ్ మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తారు. అండ్ శారీ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్టీ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, చిన్న చిన్న సిల్వర్ బుటీస్ తోటి పేరప్ చేశారు కాంట్రాస్ట్. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, easy to carry. And sari all over చాలా గ్రాండ్ లుకింగ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా కంఫర్ట్ ఉంటుంది. ఫ్రిల్స్ కూడా చాలా చక్కగా వస్తాయి, నీట్ ప్లేట్స్ కింద. ఎంతసేపు అన్నా హాయిగా వేర్ చేయొచ్చు. Grab it.
One more beautiful saree అండి, ఫ్యాన్సీ డోలా సిల్క్లో one more nice colour combination, చాలా బాగుంది. వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చేసింది. కంప్లీట్గా శారీ అంతా కూడా మనకి ఇట్లాగా బ్యూటిఫుల్ వీవింగ్ డిజైన్స్తో హైలైట్ చేశారు. Contrast pink colour borders and traditional borders, soft పట్టులో వచ్చే బోర్డర్స్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బనారసీ బ్లౌజ్తో పేర్ చేసేసారు. సో నచ్చితే కనుక త్వరగా గ్రాబ్ చేసుకోండి. Thank you.
Maheshwari silk sarees with all over మనకి మిడిల్లో చాలా క్లాసీగా వచ్చిందండి. బాటిక్ ప్లస్ షిబోరి డిజైన్తో చాలా యూనిక్ అండ్ క్లాసీగా ఉంది. And colour combination is purple with peacock blue colour combination అంటే బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా peacock border highlighted with the self and design. In between మనకి ఇలా shibori plus batik design. And upper side కూడా మనకి సేమ్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ అనే చెప్పాలండి. ఎందుకంటే పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ చూడండి, ఎలిఫెంట్ డిజైన్ ఇన్ పళ్ళు, ఇలా మనకి బిగ్ ఎలిఫెంట్ అండి. And this is the blouse. Saree all over కూడా మనకి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా ఉంటాయండి. ఏ సీజన్ అయినా మనం చాలా హ్యాపీగా డ్రేప్ చేసుకోవచ్చు, అంత సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఉంటాయి ఈ శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్కి, జర్నీస్కి, అకేషన్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి.
Flowers super colour combination అండి. డార్క్ బ్లాక్ కలర్కి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారండి. నెవర్ ఎండింగ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో.
అండ్ శారీ ఆల్ ఓవర్ చూడండి ఎంత ఫాలింగ్ ఉందో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, విత్ బ్యూటిఫుల్ బంచెస్ తోటి చాలా బాగుంది, అదిరిపోయింది అసలు. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ మ్యాచింగ్ మీదే గ్లిటరీ రైన్ డ్రాప్ డిజైన్ తోటి హైలైట్ చేశారండి. శారీ ఓవరాల్గా చాలా సూపర్గా ఉంది. అండ్ లెహంగాస్కి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది madam. Grab it soon. Hi everyone, shade అయితే అదిరిపోయింది చూడండి. మంచి డార్క్ లైట్ గ్రే కలర్, మనకి బార్డర్ వచ్చేసి magenta pink like wine shade వస్తుంది. అండ్ బర్డ్ డీటెయిలింగ్ చూడండి, కాన్సెప్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. అండ్ మనకి ఫ్లోయి కూడా అదే ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదండి, చాలా బాగుంటుంది లైట్ వెయిట్ వచ్చి. అండ్ ఫోల్డింగ్ కూడా చూడండి, అసలు స్టిఫ్నెస్ అన్నది ఉండదు. మంచి designer collection. And sari look చూడండి, ఆల్ ఓవర్ జరీ బుట్టి, నైస్ పళ్ళు, కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది. అండ్ మనకి కాంట్రాస్ట్ బుట్టి బ్లౌజ్ వస్తుందండి. గ్రాబిట్స్.
One more beautiful sari అండి, బడ్జెట్ రేంజ్లో ట్రెడిషనల్ కాంబినేషన్, గ్రీన్కి రెడ్ కలర్ బోర్డర్తో పేరైపోయింది. Beautiful dola fancy dola silk sari అండి, విత్ నైస్ రన్నింగ్ పళ్ళు, బ్యూటిఫుల్గా ఉందండి. సాఫ్ట్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ కూడా వీవింగ్ డిజైన్స్తో హైలైట్ చేశారు. కంప్లీట్గా బడ్జెట్ వేర్ శారీ అండి, with beautiful weaving rich pallu and blouse. Blouse అయితే చాలా బాగుందండి. అండ్ కంప్లీట్గా మీనా వీవింగ్ డీటెయిలింగ్తో హైలైట్ చేశారు. ఈ శారీస్ అయితే కనుక మనకి చాలా రీజనబుల్ ప్రైసింగ్లో వస్తున్నాయి. నచ్చితే కనుక త్వరగా గ్రాప్ చేసుకోండి. Thank you.
క్యాటలాగ్లో కలర్స్ అన్నీ కూడా ఒకదాని మించిన ఒకట్లా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా కాంబినేషన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. గ్రే షేడ్కి పింక్ కలర్ బార్డర్ తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది.
Both sides zari weaving borders ఇచ్చారు. And all over saree beautiful glittery bunch తోటి చాలా హైలైట్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసరికి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి, బ్యూటిఫుల్ డిజైన్ తోటి శారీ యొక్క ఫ్యాబ్రిక్ అదిరిపోయింది అసలు. Grab it soon.